నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. అయితే ప్రస్తుతం మనతో పాటు జయప్రకాష్ గారు ఉన్నారు. గత 25 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం ఉంది రియల్ ఎస్టేట్లో. ఎన్నో అద్భుతమైన వెంచర్స్ని అందించారు ప్రజలకి. అయితే ఇప్పుడు అసలు ప్రజెంట్ సినారియో ఏంటి అనేది వారి మాటల్లో కనుక్కుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే ప్రియాంక గారు, ఎలా ఉన్నారు?
So I'm good. After a long time we're Yeah.
చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం.
So already ఎన్నో అద్భుతమైన వెంచర్స్ అందించేశారు. అయితే ఇప్పుడు మీ వెంచర్స్ గురించి కాదు, ఓవరాల్ గా హైదరాబాద్ లో ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి? అసలు హైదరాబాద్ లోనే కాకుండా సరౌండింగ్స్ లో కూడా ఎన్నో డెవలప్మెంట్స్ వస్తూ ఉన్నాయి, వింటూ ఉన్నాం. కొన్ని కొన్ని చోట్ల ప్రైజెస్ నార్మల్ గా ఉంటున్నాయి, హైలో ఉంటున్నాయి. కానీ అసలు నిజంగా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ లో ఎక్కడ బెస్ట్ ప్లేస్ అని అంటారు?
ఇప్పుడు బేసిక్గా చూసుకుంటే ఇక్కడ ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ అనే కన్నా ఓవరాల్గా ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఓఆర్ఆర్ అనేది ఒక మంచి ఒక అడ్వాంటేజ్ హైదరాబాద్కి, 158 kilometers of ORR అనేది ఈ రోజు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని ఒక రకంగా చెప్పాలంటే అదే మానిటర్ చేస్తుందని చెప్పాలి.
Of course.
ఎట్లా అంటే ఇప్పుడు మనకి 2012లో ఓఆర్ఆర్ అనేది స్టార్ట్ అయిందండి. ఓఆర్ఆర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి చూసుకుంటే ఓఆర్ఆర్కి బిఫోర్, ఓఆర్ఆర్ ఆఫ్టర్ అనేది చెప్పాలి.
ఆఫ్టర్, అవును,
real estate అనేది ఎలా మారిందంటే ఓఆర్ఆర్ బిఫోర్ ఆఫ్టర్ అని ఎలా అంటున్నామంటే, అంతకుముందు హైదరాబాద్ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బేస్ చేసుకొని ఓన్లీ బెంగళూరు హైవేలో జరిగిన మార్కెట్ ఎప్పుడైతే ఓఆర్ఆర్ అనేది వచ్చిందో ఇప్పుడు అంతకు మించి plus 360 degrees of Hyderabad.
అంతకు మించి అయింది.
అంటే మనం జనరల్ గా 360 డిగ్రీస్ కెమెరా ఎట్లా అంటాము, 360 డిగ్రీ ఆఫ్ హైదరాబాద్ ఇప్పుడు మార్కెట్ అనేది స్ప్రెడ్ అయింది.
అంటావా?
ఇంతకు ముందు చూసుకుంటే మీరు 2005, 2010 వరకు చూసుకుంటే మార్కెట్ ఏముండిందంటే ఓన్లీ బెంగళూరు హైవే లేదా మనకి మేడ్చల్ హైవే, అట్లా ఒక రెండు మూడు ప్లేసులు. అంటే ఇటు లేదు ఒక ఫామ్ హౌస్ కాన్సెప్ట్ అంటే చేవెళ్ళ road are Balaji temple road అనేవాడు. సో ఇక్కడతో ఆగిపోయిన మార్కెట్ ఈరోజు దగ్గర దగ్గర మనకి 8 హైవేస్ ఉన్నాయండి. వాటిలో నేషనల్ హైవేస్ ఉన్నాయి, స్టేట్ హైవేస్ ఉన్నాయి. ఈ నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ అని తేడా లేకుండా మార్కెట్ జరుగుతుంది ఎప్పటి నుంచి అంటే ఓఆర్ఆర్ నుంచి. ఎప్పుడైతే ఈ 158 కిలోమీటర్స్ యాక్సెస్ అనేది పబ్లిక్కి అందుబాటులోకి వచ్చిందో అక్కడ నుంచి పబ్లిక్ అనేది కొద్దిగా సిటీ నుంచి బయటకు వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఓకే, ఈ ఓఆర్ఆర్ కనెక్టివిటీ వల్ల మనం సిటీలోకి ఒక మ్యాక్సిమం అంటే 30 to 40 మినిట్స్లో మనం సిటీలోకి డ్రైవ్ చేస్తూ వచ్చేయచ్చు. దానివల్ల ఏమవుతుంది, ఈ అపార్ట్మెంట్ కల్చర్ కూడా నెమ్మదిగా విల్లా కల్చర్లోకి ట్రెండింగ్గా మారింది. సో ఇప్పుడు సినారియో కన్నా ఇప్పుడు రాబోయే సినారియో ఎలా ఉందని మాట్లాడుకుంటే బెటర్ ఏమో అనేది నా ఫీలింగ్.
లెక్క.
అంటే ఇప్పుడు ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఇప్పుడు మీరు ఇంతకుముందు వినే ఉంటారు, చాలా ఛానల్లో చూసే ఉంటారు. అంటే మార్కెట్ పడిపోయింది, పడిపోయింది, పడిపోయింది మార్కెట్ ఎక్కడ పడిపోదండి.
అని అంటూ ఉన్నారు. అవును, నిజంగా. ఓకే.
మనం ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ తగ్గిస్తామో మార్కెట్ స్లో డౌన్ అయింది అని చెప్పడం ఈ బాగుంటుంది, కానీ పడిపోయింది అనేది ఎక్కడ ఉండదండి.
అసలు ఇల్లు లేకుండా స్థలాలు కొనకుండా ఎవరు ఉంటారు?
అంటే ఇప్పుడు కామన్ మ్యాన్కి ఒక అందని ద్రాక్ష అనే చెప్పాలి. ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఒక ప్లాట్ కొనుక్కోవడం కానీ.
అవును.
అది ఎందుకంటే ఈ డెవలప్మెంట్స్ ఎంత ఫాస్ట్గా హైదరాబాద్ రీచ్ అవుతున్నాయో రేట్స్ కూడా అంతే హైట్లో రీచ్ అవుతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి. అవును.
సో అప్పుడు ఏమవుతుంది, మీకు 2004 2005 ఒక డిటీసీపీ లేఅవుట్ తీసుకుంటే 3000 రూపాయలుగా ఉండే గజం అక్కడ సేమ్ ప్లేస్లో ఇప్పుడు ఒక సిటీకి ఒక 40 కిలోమీటర్స్లో కూడా 20,000-25,000 రూపీస్ స్క్వేర్ యార్డ్ పరిస్థితి అండి.
ఓ,
సో ఇప్పుడు కామన్ మ్యాన్కి దూరం అయినట్టే కదా.
డెఫినెట్గా.
సో ఇప్పుడు దానివల్ల ఏం చేస్తున్నారు, పబ్లిక్ అనేది 100 కిలోమీటర్స్ దాకా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ స్ప్రెడ్ అయింది. సో నాకు ఎక్కడైతే 3000 నుంచి 5000 మధ్యలో స్క్వేర్ యార్డ్ చిక్కుతుందో అక్కడ నేను వెళ్ళి ఒక కామన్ మ్యాన్గా కొనుక్కోగలిగే పరిస్థితి ఇప్పుడు ఉంది. సో అందుబాటులో లేదనేది పక్కన పెడితే 100% అందుబాటులో అయితే రియల్ ఎస్టేట్లో రకరకాల వెంచర్స్ రకరకాల ప్లేసుల్లో మనకి 100 కిలోమీటర్స్ రీచ్లో 3,000 to 5,000 rupees బడ్జెట్లో ఇప్పుడు ప్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి.
అయితే ఏదైతే 2004 నుంచి ఇప్పుడు రేట్స్ తో కంపేర్ చేసి చెప్పారు కదా, మరి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అంతే ప్రాఫిట్ వస్తుందని అంటారా?
100% కదండి. ఆ రోజు 3000 తీసుకున్న వాళ్ళు ఈ రోజు కనీసం 20,000 అయితే గ్యారంటీగా వాళ్ళకి రీసేల్ వాల్యూ.
మరి ఇక్కడి నుంచి పెరుగుతుందని అంటారా, స్టాగ్నేట్ అయిపోతుందా?
ఇప్పుడు ఆ పాయింట్కి వస్తే ఇప్పుడు ఎక్కడైనా ఒక సాచురేషన్ పీరియడ్ అనేది వస్తుందండి. ఇప్పుడు మన శ్రీనగర్ కాలనీ తీసుకోండి. ఇప్పుడు మన స్టూడియో ఉండే శ్రీనగర్ కాలనీ, శ్రీనగర్ కాలనీ 2000 బిఫోర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? 2000 బిఫోర్ శ్రీనగర్ కాలనీలో ఎస్ఎఫ్టీ వచ్చి 4500 ఉంటుంది. ఈరోజు 15,000 ఎస్ఎఫ్టీ ఉంది.
అవును.
మరి పెరిగింది కదండి. సో మనకి ఫ్లాట్ రేంజ్లోనే ఎస్ఎఫ్టీ కాస్ట్ పెరిగినప్పుడు అవుటర్ సైడ్ స్క్వేర్ యార్డ్ కూడా అదే రేంజ్లో పెరుగుతుంది కదా. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా కానీ బబుల్ మార్కెట్ అనేది ఒకటి ఉంటుందండి.
అంటే
Peak time, real estate peak time అంటే ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఒక దశ దిశ మారిందంటే ఒక ఎయిర్పోర్ట్ నుంచి తీసుకోండి.
అవును.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బేస్ చేసుకొని అంత మార్కెట్ ఎంత ఫాస్ట్గా పెరిగిందో మీకు తెలుసు. ఆ రోజు 3000 ఉన్న గజం ఒక్కసారిగా ఎయిర్పోర్ట్ మనకి స్టార్ట్ అయిన తర్వాత దగ్గర దగ్గర 15,000కి వెళ్ళిపోయింది. అంటే వాటిలో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉన్నాయి, డిటీసీపీ అప్రూవ్డ్ ఉన్నాయి.
ఓకే.
అంటే దీంట్లో ఏంటంటే ఒక డిటీసీపీ అప్రూవ్డ్ అంటే మినిమం ఒక 10,000, హెచ్ఎండిఏ అంటే 15,000 పైన, అంటే 5,000 రూపీస్ డిఫరెన్స్తో ఆ మార్కెట్ అలా ముందుకెళ్ళింది. సో దీన్ని బేస్ చేసుకొని బయ్యర్ కూడా వాళ్ళ బడ్జెట్ని, వాళ్ళ లిమిటేషన్స్ని తగ్గించుకున్నారు, పెంచుకున్నారు. అంటే దీంట్లో ఏముందంటే బ్యాంక్ సపోర్ట్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషించిందండి.
అంటే ప్లాట్స్కి కూడా బ్యాంక్ సపోర్ట్ ఉంటుందంటారా?
100%.
ఓకే.
ఇప్పుడు దాన్ని హౌసింగ్ లోన్ కింద మనకి మార్కెట్లో ఇవ్వడం జరిగింది.
ఓకే.
బ్యాంక్స్ ఏం చేసాయంటే ఎప్పుడైతే ఈ అప్రూవ్డ్ లేఅవుట్స్ అన్న తర్వాత, ఇప్పుడు ఒక కామన్ మ్యాన్, ఒక చిన్న బ్యాంక్ ఎంప్లాయీ అనుకోండి, ఒక బ్యాంక్ ఎంప్లాయీ నుంచే స్టార్ట్ చేద్దాం. ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఒక ప్లాట్ కొనుక్కోవాలంటే తనకే లోన్ రాకపోతే పబ్లిక్ ఏమి ఇస్తారు?
ఓకే.
సో అలా ఆలోచించి ఆర్బీఐ రూల్స్లోంచి కొన్ని what is that sections change చేసి, ఓకే ఈ ఒక అప్రూవ్డ్ లేఅవుట్ ఉన్న లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో వాటికి కొన్ని స్క్రూటినీ చేసుకునేసి, కొన్ని మీన్స్ చెప్పాలంటే కొన్ని స్టెప్స్ యాడ్ చేసుకునేసి, ఓకే ఈ స్టాండర్డ్స్ ఉన్న వెంచర్స్కి మనం లోన్ ఇవ్వచ్చు. అంటే దాంట్లో ఫస్ట్ ఏం చేశారంటే 50% లోన్ మాత్రమే ఇచ్చేవాళ్ళు.
ఓకే. అవును.
ఇప్పుడు అది 80% దాకా పెరిగిందండి.
ఓ.
ఎందుకంటే మనకి ఈ బయ్యర్స్ రీపేమెంట్ ఎప్పుడైతే మనకి వాళ్ళకి ఒక మంచి ఒక గ్రాఫ్ ఇస్తుందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళు కూడా మళ్ళీ రీఇన్వెస్ట్ చేయడానికి బ్యాంకర్స్ కూడా ముందుకు వస్తారు.
ఓకే.
సో దాంట్లో ఇప్పుడు మీరు చూస్తే దాదాపు ఇప్పుడు ఎంప్లాయీ సెక్టరే ఎక్కువ మనకి.
అవును.
అంటే ఇప్పుడు మనకి ఎస్పెషల్లీ మీరు సాఫ్ట్వేర్ సెక్టార్ ఎప్పుడైతే డెవలప్ అయిందో మనకి రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఏ వెంచర్ తీసుకున్నా కానీ మ్యాక్సిమం ఒక 40 to 50% మనకి వీళ్ళే ఉన్నారు ఇన్వెస్టర్స్ ఎటు చూసినా.
సాఫ్ట్వేర్ వాళ్ళు ఎటు చూసినా కానీ. ఓకే.
సో ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. అంటే 2000లో ఎప్పుడైతే మాదాపూర్ అనేది ఎవరికి తెలీదో, సాఫ్ట్వేర్ ఒక హైటెక్ సిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు మాదాపూర్ వరల్డ్లో తెలుసు, world wide knows Madhapur.
అవును. అవును.
So ఇది ఇలాంటి కొన్ని కొత్త కొత్త ఇన్నోవేటివ్ బిజినెస్ సెక్టార్స్ వచ్చాయో అక్కడి నుంచి హైదరాబాద్ మార్కెట్ అనేది గట్టిగా స్ప్రెడ్ అయిందని చెప్పాలి.
సో అట్ లాస్ట్ ఎటు తీసుకున్నా కానీ మనం ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డెఫినెట్ గా మీరు కామన్ మ్యాన్ అని అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్మోస్ట్ బ్యాంక్ లోన్ ఇస్తుంది అంటే బ్యాంక్స్ దగ్గరికి అప్రోచ్ అవుతారు. సో బ్యాంక్ అప్రోచ్ చేసిందంటే ఆల్మోస్ట్ అది ఆ ప్లాట్ కూడా అప్రూవ్డ్ లేఅవుటే ఉంటుంది. సో ఇక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
100% అవసరం లేదు.
రైట్.
హ్యాపీగా మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి బ్యాంకర్స్ ఎప్పుడైతే ముందుకు వస్తున్నారో బయర్ కూడా కొద్దిగా ఈజీ అవుతుంది కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక సేఫ్టీ. బ్యాంక్ అప్రూవ్ చేసిందంటే అక్కడ మనకి ఫస్ట్ సేఫ్టీ ప్లస్ గ్యారెంటీ, ఈ రెండింటితో నమ్మకంగా ముందుకెళ్ళి బయర్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి హ్యాపీగా he will come forward. So అది ఒక వెంచర్కి కూడా అడ్వాంటేజే కదండి. అంటే ఇప్పుడు ఏంటంటే సేల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే వెంచర్ వాళ్ళకి ఎప్పుడైతే బ్యాంక్ అప్రూవల్ అనేది సపోర్టివ్గా ఉందో వాళ్ళ సేల్స్ కూడా కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును. బ్యాంక్ ఏ బ్యాంక్ లోన్ ఇస్తుందో అనేది కూడా చూసుకొని కళ్ళు మూసుకొని తీసుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
100%.
స్టేట్ బ్యాంక్ అని చెప్పి ఫస్ట్ చూడగానే ఇంకా అయిపోయింది, ఇంకా ఏది అవసరం బ్లైండ్ ఫోల్డ్.
అట్లా ఇప్పుడు not only State Bank, State Bank నుంచి స్టేట్ బ్యాంక్ నుంచి ఒక నెమ్మదిగా ప్రైవేట్ బ్యాంక్స్ ఇప్పుడు కూడా అవి కూడా మనకి లోన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాయి కాబట్టి, సో ఇప్పుడు ఒక ప్లాట్ కొనేదానికి 100% అది that approved layouts కొనుక్కునే దానికి పబ్లిక్కి చాలా వెసులుబాటు అని చెప్పాలి.
అట్లా చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్. అవును. రైట్ అండి. సో కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ మీరు చెప్పిన దాని ప్రకారం అయితే హైదరాబాద్ లోపల బయట అని కాకుండా అరౌండ్ the Hyderabad ఎక్కడైనా తీసుకోవచ్చు అని అంటారు.
ఇప్పుడు 100% అండి. అది దానికి ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే త్రిబుల్ ఆర్.
Right. Right.
ఇప్పుడు అప్కమింగ్ త్రిబుల్ ఆర్ కూడా, త్రిబుల్ ఆర్ అని వచ్చేసింది. అప్కమింగ్ త్రిబుల్ ఆర్ కూడా మనకి ఇప్పుడు రాబోయే చాలా పెద్ద అడ్వాంటేజ్ అంటే, సో ఇప్పుడు ఓఆర్ఆర్ ఆల్రెడీ 158 అంటే త్రిబుల్ ఆర్కి వచ్చేసరికి 331 kilometers.
Right, thank you Jayaprakash గారు, thank you so much.